నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. పిఠాపురం ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ యొక్క ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం. అలాంటిది పవన్ కళ్యాణ్ యొక్క నియోజకవర్గంలోనే 41 ఎకరాలు కబ్జాకి గురైంది అంటే నిజంగా ఇది ఆలోచించాల్సిన విషయమే. అక్కడ వాళ్ళు చెప్తున్నటువంటి అంశం ఏంటంటే, పిఠాపురం కొమరగిరి ప్రాంతంలో పేద ప్రజల కోసం గతంలో 41 ఎకరాలు రైతుల వద్ద సేకరించి అక్కడ ప్లాట్లుగా వేసి ఆ ప్లాట్లను అక్కడ ఉన్నటువంటి వారికి లబ్ధిదారులకు ఇవ్వాలి అనేటటువంటి వాళ్ళ యొక్క సంకల్పం. అయితే 41 ఎకరాలు రైతుల నుంచి అయితే సేకరించారు, పట్టాలైతే రైతులకు ఇవ్వలేదు. సో దానికి తోడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అనేటటువంటి యొక్క నినాదంతో ఎమ్మెల్యే గారి తాలూకా అని ఆ 41 ఎకరాలను కొంతమంది జనసేన పార్టీ నాయకులని అంటున్నారు. ఎమ్మెల్యే తాలూకా అంటే ఇంకా జనసేన పవన్ కళ్యాణ్ సంబంధించినటువంటి వ్యక్తులే ఉంటారు కాబట్టి ఇంకా దాంట్లో మార్పే ఉంటుంది. సో వాళ్ళు దాన్ని ఆ ల్యాండ్ని 41 ఎకరాలను కబ్జా చేసి సాగు చేస్తూ ఉన్నారట. దీని మీద సిపిఐ పార్టీ వాళ్ళు కొంచెం తీవ్రంగా స్పందిస్తున్నారు. ఎవరైతే ఈ కొమరగిరిలో పేదల కోసం ఏర్పాటు చేసినటువంటి ఒక 41 ఎకరాల భూమిని పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని కబ్జా చేసుకుని సాగు చేస్తున్నారో దాని మీద విచారణ చేసి పవన్ కళ్యాణ్ గారు, ఆ జిల్లా కలెక్టర్ గారు పరిశీలించి ఆ భూమిని మళ్ళా స్వాధీనం చేసుకొని ఏదైతే ఒక మంచి సంకల్పంతో మొదలైనటువంటి యొక్క ప్రణాళిక ఏదైతే ఉందో ఆ పేదవారికి ఇవ్వాలి అని సిపిఐ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు డిప్యూటీ సీఎం గారికి, పిఠాపురం కలెక్టర్ గారికి అర్జీలు ఇచ్చినట్టున్నారు. సో దీనిని పవన్ కళ్యాణ్ గారు ఎలా చూస్తారనేది చూడాలి. Thank you.